నమస్తే, welcome to Av foodies. ఈరోజు వీడియో వచ్చేసి bagara rice అండి. తెలంగాణ స్టైల్లో బగారా రైస్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా పర్ఫెక్ట్ కొలతలతో బగారా రైస్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ని తీసుకొని నేనైతే 1.5 గ్లాస్ రైస్ని తీసుకుంటున్నాను. బగారా రైస్ని నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. నేను బాస్మతి రైస్ తీసుకొని అందులో కొంచెం నార్మల్ రైస్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు రైస్ని వాష్ చేసుకొని ఒక 30 మినిట్స్ అయినా నానబెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద రైస్ని ప్రిపేర్ చేసుకోవడానికి కావలసిన గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని అది వేడయ్యాక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, కొద్దిగా నెయ్యిని కూడా వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ షాజీరా, ఒక మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, 2 బిర్యానీ ఆకులు, జాపత్రి, 2-3 యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, స్టోన్ ఫ్లవర్, 4-5 లవంగాలు వేసుకొని ఫ్రై చేయండి. ఈ మసాలాలు ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2-3 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయ్యాక కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనాను కూడా వేసుకొని 2 టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్ని వేసుకొని ఫ్రై చేయండి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను 1.5 గ్లాస్ రైస్ని తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసెస్ వాటర్ని వేసుకుంటున్నాను. రైస్ని నానబెట్టుకున్నాం కాబట్టి 2 గ్లాసెస్ వాటర్ సరిపోతాయండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టి ఈ వాటర్ని బాగా మరగనివ్వండి. తర్వాత నానబెట్టుకున్న రైస్ని వాటర్ లేకుండా పంపేసుకొని ఇందులో వేసుకోండి. ఒకసారి చక్కగా అంతా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3-4 మినిట్స్ ఉడికించండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి, లేకపోతే కింద రైస్ మెత్తగా అవుతుంది, పైన సరిగా ఉడకదు. ఇలా కలుపుకుంటే రైస్ ఈక్వల్గా ఉడుకుతుంది. మరొకసారి అంతా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 3-4 మినిట్స్ ఉడికించండి. ఫైనల్గా ఒకసారి ఇలా చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. 10 మినిట్స్ అలాగే వదిలేసి 10 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోండి. అప్పుడు రైస్ పొడి పొడిగా చక్కగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.